ఈ పాపంలో చిక్కుబడిపోతున్న సంఘము, ఈ పాపాలలో కొట్టుకుపోయే మనిషిని నువ్వు ఎలా రక్షించావో నాకు ఒక అనుభవ జ్ఞానం దయచేయి. Praise the Lord. ఇది ఎప్పుడు ఇస్తాడట దేవుడు? ఈ యొక్క దాసునిగా తగ్గించుకున్నప్పుడు, ఆ పరిచారకునిగా మారుకున్నప్పుడు, ఆ విమోచన కలిగించేటట్టుగా ఉన్నప్పుడు, శ్రమలకు మనల్ని మనము అర్పించుకున్నప్పుడు, ప్రభా నేను ఏదైనా నీ చిత్తానికి రెడీ అనుకున్నప్పుడు దేవుడి జ్ఞానాన్ని టాలెంట్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు సంఘములో సహవాసంలో పాపానికి చిక్కుబడి పాపం చేయాలనుకునే వారిని కంటి కనబడకుండా చేస్తాడు ప్రభు. అప్పుడు నీ లెవెల్ పెరుగుతుంది. Praise the Lord. ఫలాని వాళ్ళుంటే పాపాన్ని ఎత్తి చూపారు, పాపులను మార్చుకోలేకపోయారు, వాళ్ళు వేస్ట్ అంటారు. ఫలాని వాళ్ళు కనిపిస్తే వాళ్ళు శ్రమపడ్డారు, వాళ్ళు తగ్గించుకున్నారు, వాళ్ళు వాళ్ళు అర్పించుకున్నారు, శ్రమల ద్వారా పరిశుద్ధంగా జీవించి దేవుని అనుభవ జ్ఞానం చేత సంఘాన్ని నిర్దోషమైన నిష్కలంకమైన సంఘంగా నిలబెట్టారు అనేటువంటి ఓ గొప్ప సాక్ష్యం దేవుడు మన గురించి పరలోకంలో దేవదూతల ఎదుట చెప్పగలగాలి. అదే మనకి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆకాంక్షిస్తున్నాడు. ఆయన ఉద్దేశాలను మనం ఏం చేయాలి బిడ్డ? ఈ రోజున సఫలం చేయాలి. చేయాలంటే.